ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. మనం లలితా సహస్రనామ భాష్యంలోని రెండు వందల పంతొమ్మిదవ నామం వరకు విని ఉన్నాం కదా. ఇవాళ రెండు వందల ఇరవయో నామం గురించి అయితే మనము విందాము. రెండు వందల ఇరవయో నామము మహేశ్వర్య. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహేశ్వర్యాయై నమః అని చెప్పాలి. మహా అంటే విలువ కట్టలేని, ఐశ్వర్య అంటే ఐశ్వర్యమును ఇచ్చున్నది అని అర్థం. ఐశ్వర్య అనగానే మనకు బంగారము, నోట్ల కట్టలు గుర్తుకొస్తాయి కదా. ప్రయాణ మధ్యలో ప్రమాదాల వలన అంతరాయం జరిగి ఎటు ఏమీ లేని చోట దిగబడిపోతే ఈ బంగారము, నోట్ల కట్టలు ఎందుకు పనికిరావని మనకి తెలుస్తుంది. ఇవి కాదు ఐశ్వర్యం అంటే మనకి అన్ తెలుస్తుంది. ఆ సమయంలో అవసరమయ్యే వాటి ముందు వీటి విలువ ఎంత తక్కువ బయటపడుతుంది. వీటి ఉపయోగం ద్వారా వీటిని వేటిని మనం పొందాలి చూస్తామో అది నిజమైన ఐశ్వర్యం. ఈ స్థితి ఆ స్థితి అందు మనస్సు నిద నిరంతరంగా ఉంటే మహేశ్వర్యంలో ఉన్నట్లు, అదే మోక్షానంద స్థితి కూడా. స్థూల కార్యాన్ని సూచించే దేహానికి సూక్ష్మ కారణాన్ని సూచించే ఆత్మకు అంటే ప పదార్థానికి ఆత్మకు దాంపత్యం కుదిరితే మనలోని ఈశ్వరునికి ఈశ్వరికి దాప దాంపత్యం కుదిరినట్లే అవుతుంది. ఆ స్థితిలో అమ్మవారు ఐశ్వర్యము అవుతుంది. కుదరకపోతే మాయా అవుతుంది. తేడా అదే తేడా. ఈ ఐశ్వర్యం ముక్తి అనే మహేశ్వర్యం. దాస భృత్యసుతాది అష్టైశ్వర్యాన్నిటినీ ఇచ్చినది అని అర్థం కాక సాధకులు పైన చెప్పిన అర్థాన్ని మనము గ్రహించాలి. మొత్తం మీద ఈ నామానికి ఈ క్రింది అర్థాలు చెప్పవచ్చు. వేటిని ఐశ్వర్యం అనుకున్నప్పటికీ వాటి ద్వారా ఏ శాశ్వత ఆనందాన్ని అనుభవించాలనుకుంటామో అట్టి మహేశ్వర్యాన్ని ఇచ్చినది అని అర్థం. ముక్తి అనే మహేశ్వర్యాన్ని ఇచ్చినది అని అర్థం. మహేశ్వరునితో సంబంధం చేకూర్చినదని ఇంకొక అర్థం. తర్వాతది రెండు వందల ఇరవై ఒకటో నామము మహావీర్య. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహావీర్యాయై నమః అని చెప్పాలి. మహా అంటే అత్యంత శక్తివంతమైన, వీర్య అంటే వీర్యత్వము కలది. వీర్యం అనే పదానికి వీరత్వంతో పాటు శుక్రము, ప్రభావము, తేజస్సు, సామర్థ్యము అనే అర్థాలు కూడా సూచించబడ్డాయి. పరిమితమైన వాటికి సంబంధించిన కారణం వీర్యమైతే విశ్వ మహత్వోత్పత్తికి సంబంధించిన కారణాన్ని మహావీర్యము అనాలి. చిన్న చిన్న విషయాలకే శక్తిని ప్రదర్శిస్తే అది అల్పవీర్యానికి చిహ్నం. చిన్న చిన్న వాటిని పొందాలనుకునే కోరిక మన దరిద్రంతో కూడి ఉన్న ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను సూచిస్తుంది. మన దరిద్రంతో కలిసి ఉండే ఇచ్ఛాశక్తి శక్తిహీనమైన ఇచ్చే అవుతుంది. జ్ఞానం శక్తిహీనమైన జ్ఞానమే అవుతుంది. క్రియ శక్తిహీనమైన క్రియ అవుతుంది. ఈ మన దరిద్రంతో కలిసి ఉండని ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులు మాత్రమే మహావీర్యాన్ని సూచిస్తాయి. ఈ లక్షణం గల అమ్మవారిని మహావీర్య అనే నామంతో పిలుస్తారు. వీర్యం అంటే శుక్రం. సప్తధాతువుల్లో శుక్రం చిట్ట చివరిది, అత్యంత విలువైనది. దీని ద్వారా కూడా ధాతువులు ఉంటాయి, కానీ అవి భౌతికమైనవి కావు. ఓజస్సు, సహస్సు, భ్రాజస్సు, తేజస్సు మొదలైనవి. సంధ్యావందనంలో ఓం ఓజోసి సహోసి భ్రాజోసి దేవానాం ధామనామసి విశ్వమసి విశ్వాయు సర్వమసి సర్వాయు అభి భూహు ఓం అనే మంత్రంలో వచ్చేవి ఇవే. వీటిలో చిట్ట చివరిది ఓం. యోగ సాధన లక్ష్యాన్ని సాధించినప్పుడు వీర్యం అంటే శుక్రం పొందే అత్యంత సూక్ష్మమైన ధాతు ఓం అన్నమాట. ఈ స్థితికి సాధకుని తీసుకువెళ్ళి అమ్మవారిని మహావీర్య అని చెప్పుకోవచ్చు. అత్యంత శక్తి సామర్థ్య సామర్థ్యాలు గల వీర్యత్వం గలది అని యోగ సాధనల సాధకుని యొక్క శుక్రధాతువును అత్యంత సూక్ష్మ ధాతువులని లక్ష్యమైన సూక్ష్మధాతువుల లక్ష్యమైన ఓముగా మార్చునది అని ఈ నామానికి అర్థాలు మనం చెప్పుకోవచ్చును. తర్వాత నామము మహాబల. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామం తమ్మవారు నమస్కరించేటప్పుడు మహాబలాయే నమః అని చెప్పాలి. మహా అంటే అనంతమైన, బల అంటే బల సంపన్నురాలు అని అర్థం. మహత్తరముకు బలము కలది శ్రీ లలిత అని అర్థం. బలమను పదమునకు చాలా అర్థములు గలవు. గంధమందలి సువాసనలను బలమందురు, రసమను రసమును బలమందురు. రసమనగా రుచి, ఇంద్రియములు రుచి, ఇంద్రియ బలము, గ్రహణ శక్తి, జ్ఞాన జ్ఞాపక శక్తి, సమయస్ఫూర్తి, బుద్ధి బలము, స్థిరత్వం, మనోబలము, ఆనందము, సంతోషము, జీవుని బలము. ఇట్లు రసము అనేక రుచుల ద్వారా జీవునికి బలమిచ్చుచుండును. రుచి బలమైంది కనుకనే బలహీనులు వానికి లోబడుదురు. వారిని లోపరుచుకున్న జీవుడు బలవంతుడు, అతడే బలుడు. బలమనగా రూపమని కూడా అర్థము కలదు. బలమగు రూపములు గలవానిని కూడా బలులందరు. బలరాముడు, భీముడు, ఘటోత్కచుడు, కుంభకర్ణుడు బలమగు రూపములు గలవారు. రూపబలము కూడా బలమే, రూపమైన అందము కూడా బలమే. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి వారిది రూపమున గల సౌందర్య బలము. అట్లే సీతాదేవి, ద్రౌపది కూడా. బలమనగా జీవ బలమని కూడా అర్థం కలదు. ఎట్టి కష్ట నష్టములకైనను నూర్చుచు జీవించు జీవులుందురు. వారిది జీవబలము. భరింపరాని కష్ట నష్టములను కూడా భరించుట బలమే కదా. ధర్మరాజు నలుడు ఈ కోవకు చెందినవారు. వీరు జీవమునందు బలము గలవారు. మహత్తరమైన సేనలు కలవారు కూడా బలవంతులే. అట్లే మహత్తరమగు సద్గుణములు కలవారు కూడా బలవంతులే. రాక్షసరాజగు వైరోచనుడు దాన బలము కలిగి చక్రవర్తి అయి బలిచక్రవర్తిగా పేరుగాంచెను. నిజమునకు అతడు బలి అని అనియే తెలియబడును. కానీ అతని నిజనామము కొందరికే తెలియను. దానగుణమే బలముగా అతడు వ్యాప్తి చెంది భూమికి చక్రవర్తి అయ్యను. బలి అని పేరుగాంచెను. ఇట్లనే అనేక బలములు అన్ని విధములుగా ఇందరియందు భాషించుటకు మూల కారణము శ్రీమాత బలమే. ఆమె మహాబలగావున బల బలమెచ్చట నున్నను అది ఆమె అస్తిత్వమే అని తెలియవలేను. కాకి యందు బలమున్నదని సామాన్యంగా మనము గ్రహించము. కాకులు చండునను మహర్షి కుమారులు వారు ఇరువది ఒక్కరు. వారు ప్రతిదినము బ్రాహ్మీకాలమున శ్రీదేవిని చిరకాలం పూజించిరి, ధ్యానించిరి, సమాధి స్థితిని పొందిరి. అప్పుడు శ్రీదేవి అనుగ్రహించి వారికి ప్రత్యక్షమైంది, ముక్తి నొసగినది. ఈ విధంగా వాయ వాయసములు వారి సంతతి ముక్త జీవులైనారు. ఈ కారణముగానే ముక్తి అపేక్షించుచు కాకులకు అన్నము పెట్టుట సంప్రదాయంగా వచ్చింది. ముక్తి నొసుగు బలము కాకులు యందు నిక్షిప్తము చేయుటలో శ్రీమాత బల మహాత్యము తెలియనగును. ఈ విధంగా మనము లలితా సహస్రనామ భాష్యంలోని రెండు వందల ఇరవై రెండవ నామం వరకు విని ఉన్నాం కదా. తర్వాత రెండు వందల ఇరవై మూడో నామం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.